గుప్త నవరాత్రి శుభాకాంక్షలు. పెద్దగా పూజల పట్ల, వ్రతాల పట్ల, నోముల పట్ల అవగాహన లేనటువంటి వారు సైతం, అలవాటు లేనటువంటి వారు సైతం సులువుగా రాజశ్యామల అమ్మవారి యొక్క పూజను ఎలా చేసుకోవాలో మంత్రపూర్వకంగా నేను తెలియచేస్తాను. ఈ 9 రోజుల పాటు మీ గృహంలో మీ యొక్క అరచేయి సైజులో అమ్మవారి యొక్క రాజశ్యామల అమ్మవారి యొక్క చిత్రపటం సంపాదించండి. ఈ చిత్రపటాన్ని మీ యొక్క దేవతా మందిరంలో ఏదైనా ఒక చిన్న చెక్కపీఠం పైన అమ్మవారి యొక్క చిత్రపటాన్ని ఒక వస్త్రం వేసి వస్త్రం పైన ఉంచండి. ఇక్కడ అమ్మవారి యొక్క చిత్రపటానికి దగ్గరలో ఒక మీడియం సైజులో, బాగా పెద్దది కాదు, చాలా చిన్నది కాదు, ఒక మట్టి ప్రమిద తీసుకోండి. ఆ యొక్క మట్టి ప్రమిద కింద ఒక గుప్పెడు బియ్యం వేయండి. ఆ యొక్క బియ్యం పైన మట్టి మూకుడు ఉంచి కొబ్బరి నూనె కానీ, నువ్వుల నూనె కానీ, ఆవు నెయ్యి కానీ మీకు ఏదైతే సులువుగా లభ్యమవుతుందో ఆ యొక్క నూనెతో రోజు దీపారాధన చేయండి. సన్నని వత్తులు ఒక 2 వత్తులను ఆ యొక్క మట్టి మూకుడులో వేసి వీలైనంత వరకు 9 రోజుల పాటు అఖండ దీపం వెలిగేలా మీరు ప్రయత్నం చేయండి. లేదు అవకాశం లేదు అంటే ఉదయము సాయంత్రం కూడా దీపారాధన చేయాలి ఆ యొక్క మట్టి మూకుడులో. ఇక్కడ అమ్మవారి యొక్క చిత్రపటాన్ని మీరు ఆ యొక్క పీట పైన నిలుపుకున్న తర్వాత రోజు అమ్మవారి యొక్క పూజ నిమిత్తం మీరు గంధం చెక్కతో అరగదీసిన గంధం అయితే మరీ మంచిది. అలాగే ఎరుపు రంగు పువ్వులు కానీ లేదా తెలుపు రంగు పువ్వులు కానీ, ఎరుపు కానీ తెలుపు కానీ, మందార పువ్వులు అయితే మరీ ఇష్టం అమ్మవారికి. మందారం మీకు ముద్ద మందారం కానీ లేదా ఎరుపు రంగు మందారాలు మాత్రమే. అలాగే అమ్మవారి యొక్క పూజకు సాంబ్రాణి ధూపం లేదా గుగ్గిలం ధూపం వేయడానికి ప్రయత్నం చేయండి. అలాగే 9 రోజుల పాటు 9 ఆవు నెయ్యి ఒత్తులను సిద్ధం చేసుకోండి. కుందొత్తులు అంటాం కదా, వాటిని సిద్ధం చేసుకోండి. తర్వాత అమ్మవారి యొక్క నైవేద్యానికి సంబంధించి రోజు పోయిన సంవత్సరం చాలామంది తల్లులు వారి వారి గృహాల్లో ఆమె ఆమె యొక్క జీవిత భాగస్వామితో కలిసి పూజ చేశారు. అలాగే కొన్ని కొన్ని గృహాలలో తల్లి కూతురు కూడా పూజ చేశారు. కొన్ని కొన్ని గృహాల్లో తల్లి కొడుకు కూడా పూజ చేశారు. కొన్ని కొన్ని గృహాలలో ఆ కుటుంబ యజమాని మాత్రమే పూజ చేశారు. ఇక్కడ మీరు ఎంతమంది అయితే పూజ చేస్తున్నారో, ప్రత్యేకంగా ఈ యొక్క పూజలో పాల్గొంటున్నారో అంతమంది కూడా అన్ని విధాలుగా ఈ యొక్క నైవేద్యం పెట్టండి. ప్రతి ఒక్కరూ కూడా నైవేద్యము అంటే అమ్మవారికి ప్రీతికరమైన నైవేద్యం ఒక ప్లేట్లో, ఎప్పుడూ కూడా ఒక ప్లేట్లో ఒక ఆకుపచ్చ, ముదురు ఆకుపచ్చ రంగులో ఉండేటటువంటి తమలపాకు, చిన్న తమలపాకు అయినా పర్వాలేదు, ఒక 4 తేనె చుక్కలు ఆ యొక్క తమలపాకు పైన వేయండి. అలాగే ఒక లవంగ, ఒక యాలక, చిన్న కొబ్బరి ముక్క, అలాగే ఒక ఖర్జూరం ముక్క. కొంతమంది ఈ యొక్క తేనెకు బదుల బెల్లం కూడా వేస్తూ ఉన్నారు, బెల్లం ముక్క కూడా వేయచ్చు. దీంతో పాటుగా ఒక 4 కానీ ఒక 5 కానీ ఎరుపు రంగు గులాబీ పూల యొక్క రేకలు, ఇవి అమ్మవారికి నైవేద్యంగా సమర్పణ చేయాలి. ఈ నైవేద్యం మీరు ఉదయం పూజ చేస్తే ఉదయం సమర్పణ చేయండి, సాయంత్రం పూజ చేస్తే సాయంత్రం సమర్పణ చేయండి. 2 పూట్ల చేస్తే 2 పూట్ల కూడా నైవేద్యం పెట్టండి. ఇక్కడ నేను ఇంతకుముందు చెప్పాను, మీ గృహంలో ఎంతమంది పూజ చేస్తున్నారో అన్ని తాంబూలాల నుంచండి. అంటే నేను చెప్పినటువంటి యొక్క తాంబూలము లవంగ, యాలక, 4 తేనె చుక్కలు, 4 గులాబీ పూల యొక్క రేకలు, ఎండు కొబ్బరి ముక్క, అలాగే ఖర్జూరం ముక్క. ఈ విధంగా ఎంతమంది అయితే ఈ యొక్క పూజలో పాల్గొంటున్నారో, ఎంతమంది అయితే జపం చేస్తున్నారో అన్ని నైవేద్యాలను అక్కడ అమ్మవారి యొక్క చిత్రపటం వద్ద ఆ పీఠం పైన ఉంచండి. పూజ అంతా అయిన తర్వాత, మంత్రజపం అయిన తర్వాత, దేవతా సమర్పణం చేసిన తర్వాత, సాష్టాంగ నమస్కారము, మంగళ నీరాజనం సమర్పించిన తర్వాత ఆ యొక్క నైవేద్యాన్ని వెంటనే మీరు స్వీకరించండి. నైవేద్యం ఎప్పుడూ కూడా వృధాగా అక్కడే ఉండరాదు. అలా ఉంటే పూజ యొక్క ఫలితము శూన్యము. ఇవి ఈ యొక్క పూజకు సంబంధించినటువంటి విధానం. ముందుగా పూజ ప్రారంభించేటప్పుడు ప్రతిరోజు కూడా మీ అభిష్టం, ఒక్కొక్కరికి ఒక్కో రకమైన కోరిక, ఒక్కొక్కరికి డబ్బు కావాలని, ఒక్కొక్కరికి ఆరోగ్య సిద్ధి కావాలని, ఒక్కొక్కరికి ధాన్యవృద్ధి కావాలని, ఒక్కొక్కరికి బంగారం కావాలని, స్వర్ణవృద్ధి కావాలని, కొంతమందికి వారి గృహం ఎప్పుడూ కూడా సుఖశాంతులతో ప్రశాంతంగా ఉండాలని, కొంతమంది నా జీవిత భాగస్వామి నాతో అన్యోన్య దాంపత్య జీవితం మేమిద్దరం కలిసి జీవించాలని, నా పట్ల నా యొక్క జీవిత భాగస్వామి ఎప్పుడూ కూడా ప్రేమతో అనురాగంతో ఉండాలని, లేదంటే మేమిద్దరం భార్యాభర్తలు ఇద్దరం దూరం దూరంగా ఉన్నాము, మేమిద్దరం ఒకటవ్వాలి అనేటటువంటి భావనతో అతి శీఘ్రంగా వివాహం కావడం కోసం, అలాగే ఉత్తమమైన సంతానం పొందడం కోసం, పిల్లలకు విదేశాలలో గొప్ప ఉద్యోగం రావడం కోసం, విదేశాలలో మంచి విద్యా సంబంధమైన వ్యవహారాల్లో విజయాన్ని పొందడం కోసం, అలాగే మన యొక్క ఉద్యోగ వ్యాపార వ్యవహారాలలో అనుకూలత లభించడం కోసం, శత్రుపోరు సమూలంగా నివారించడం కోసం, అందరి ముఖము కూడా మన పట్ల ప్రేమతత్వంతో మనల్ని పలకరించేలా, మన గౌరవాన్ని కీర్తిని పెంచేలా, మన యొక్క రాజయోగాన్ని పెంచే విధంగా ఉండడం కోసం, మన లోపల ఉండే కామ క్రోధ మోహ లోభ మద మాత్సర్య ఈర్ష్య అసూయ గుణాల యొక్క ప్రభావాన్ని తగ్గించడం కోసం ఒక్కొక్కరు ఒక్కో రకమైనటువంటి అభీష్టంతో ఈ యొక్క పూజ చేస్తూ ఉంటారు. కొంతమంది పోయిన సంవత్సరం అయితే రైతు సంబంధమైన వ్యవసాయ ఆధారిత కుటుంబాలలో ముఖ్యంగా ఈ యొక్క అమ్మవారి యొక్క పూజలు ఎంతో అంగరంగ వైభవంగా చేసుకోవడం జరిగింది. అలాగే వ్యవసాయ సంబంధం వ్యవహారాల్లో మంచి పంట రావాలని, ఆ రైతులకు ఆ రైతు కుటుంబము సర్వదా సుభిక్షంగా ఉండాలని, ఈ అప్పుల పీడ సమూలంగా నివారణ కావాలని, గ్రహపీడ ఏదైనా ఉంటే ఆ గ్రహపీడలు, నక్షత్ర పీడలు అతి శీఘ్రంగా తొలగాలని ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైనటువంటి అభిష్టం ఉంటుంది. ఆ అభిష్టం సిద్ధించాలని మీరు అమ్మవారి వద్ద ప్రార్థన చేసి మీ యొక్క పేరు గోత్రము తెలియచేసి అక్కడ అమ్మవారిని ప్రతిరోజు కూడా మీరు ఆవాహన చేయాలి. ఓం శ్రీ రాజశ్యామలా దేవ్యే నమః, ఆవాహయామి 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 అంటూ ఆ పీఠం పైన ఒక పుష్పంతో, ఈ యొక్క మృగముద్రతో మీరు ఆ యొక్క పుష్పంతో ఆ పీఠాన్ని, అమ్మవారి యొక్క చిత్రపటాన్ని తాకి అమ్మవారిని ఆవాహన చేయండి. అమ్మవారిని ఆవాహన చేసిన తర్వాత ఒక తమలపాకు పైన కానీ లేదా ఒక చిన్న ప్లేట్లో కానీ ఒక 3 మార్లు అమ్మవారికి 3 మార్లు నీటిని చూపించాలి. ఓం శ్రీ రాజశ్యామలాదేవి నమః పాదయో పాద్యం సమర్పయామంటూ అమ్మవారి యొక్క పాదాలను మనము శుభ్రం చేసినట్లుగా ఆ యొక్క పాదాలకు ఆ యొక్క నీటిని చూపించి ఈ యొక్క అరివేనంలో వేయండి. ఓం శ్రీ రాజశ్యామలాదేవ్యే నమః హస్తయో అర్ఘ్యం సమర్పయామి అంటూ అమ్మవారి యొక్క చేతులను మనం శుభ్రం చేస్తున్నట్లుగా భావన చేస్తూ మనము ఈ యొక్క నీటిని ఒక ప్లేట్లో వేయండి. అలాగే ఓం శ్రీ రాజశ్యామలాదేవి నమః ముఖే ఆచమనీయం సమర్పయామి అనుచు అమ్మవారి యొక్క ముఖాన్ని శుభ్రం చేస్తున్నట్లుగా భావన చేసి ఆ యొక్క నీటిని ఆ ప్లేట్లో వేయండి. ఈ విధంగా 3 సార్లు అమ్మవారికి ఈ యొక్క 3 రకాలుగా నీటిని చూపించి పక్కన వేయండి. చూడండి, ఎవరైనా మన గృహానికి అతిథి విచ్చేస్తే పూర్వకాలం చేసేవారం, ఈ మధ్యకాలంలో మనం చేయడం లేదు. ఎవరైనా అతిథి వస్తే అతిథి దేవో భవ, అతిథియే మనకు భగవంతుడితో సమానం, అతిథియే సాక్షాత్తు మనకు భగవంతుడిగా భావన చేసే సనాతన ధర్మంలో ఉన్నాం మనందరం కూడా. ప్రస్తుతం ఉన్నటువంటి కాలంలో ఇవన్నీ కొంతమందికి తెలియక మర్చిపోవడం కూడా జరిగింది. కొన్ని ప్రాంతాలలో ఇవి పాటిస్తూ ఉన్నారు. మీరు ఈ విధమైనటువంటి విధానాన్ని అవలంబిస్తున్నారా లేదా అనేది నాకు ఈ కార్యక్రమంలో కామెంట్ రూపంలో తెలియచేయండి. అంటే ఎవరైనా అతిథి వస్తే వాళ్ళకి కాళ్ళు కడుక్కోమని నీళ్ళు ఇచ్చేవాళ్ళం. కొన్ని సందర్భాలలో అయితే మనమే వారి కాళ్ళను, వారి పాదాలను మనమే నీటితో శుభ్రం చేసేవాళ్ళం. చేతులను కడుక్కోమని నీళ్లు వాళ్ళ చేతులపైన వేసేవాళ్ళం. మొహం కడుక్కోమని నీళ్ళు ఇచ్చేవాళ్ళం. తర్వాత వాళ్ళకి ఏదైనా ఒక వస్త్రాన్ని ఇచ్చి శుభ్రం చేసుకొని శుద్ధి చేసుకొని గృహంలోకి తీసుకొని వచ్చి వారికి ఆసనం వేసి కూర్చోబెట్టి ముందుగా వారికి మంచినీళ్ళు, మజ్జికో, పాలో, జ్యూసో, కాఫీయో, టీయో ఏదో ఒక పానీయాన్ని ఇచ్చి వారిని సంతృష్టిపరిచి తర్వాత ఇష్టాగోష్ఠిగా మన వ్యవహారాన్ని మనం వారితో మాట్లాడే సాంప్రదాయంలో మనం ఉన్నాం. ప్రస్తుత కాలంలో కొన్ని చోట్ల మంది, కొంతమంది మాత్రమే వ్యవహారాన్ని పాటిస్తున్నారు. ఈ విధంగా దేవత కూడా అంతే, మనకు దేవత మన అతిథిగా పరదేవతగా మన గృహానికి ఆహ్వానించాం. ఈ విధంగా 3 ఉపచారాలు అయిన తర్వాత అమ్మవారికి ఓం శ్రీ అజశ్యామలా దేవ్యే నమః గంధం సమర్పయామి అంటూ మీరు అరగదీసి పెట్టుకున్నటువంటి గంధాన్ని ఈ యొక్క మృగముద్రతో లేదా ఏదైనా పుష్పంతో అమ్మవారి యొక్క చిత్రపటానికి కాస్త గంధాన్ని మీరు అద్దండి. తరువాత మీరు ముందుగా సిద్ధం చేసుకున్నటువంటి మందార పువ్వులు లేకపోతే ఎర్ర మందారాలు, ఎర్ర గులాబీలను అమ్మవారికి ఓం శ్రీ రాజశ్యామలా దేవ్యే నమః పుష్పం సమర్పయామి అంటూ పుష్పాన్ని సమర్పణ చేయండి. ఓం శ్రీ రాజశ్యామలా దేవ్యే నమః అంటూ అమ్మవారి యొక్క చిత్రపటానికి ఆ పీఠానికి కూడా మీరు ఈ యొక్క ధూపాన్ని, సాంబ్రాణి ధూపం, గుగ్గులం ధూపం వేయండి. ఓం శ్రీ రాజశ్యామలా దేవ్యే నమః అంటూ ఆవునెయ్యి దీపాన్ని ఒక చిన్న మట్టి ప్రమిదలో కానీ లేదా ఏదైనా ఆకత్తిలో కానీ ఈ యొక్క ఆవునెయ్యి దీపాన్ని ఉంచి అమ్మవారికి యొక్క ఆవునెయ్యి దీపాన్ని సమర్పణ చేస్తూ పక్కన ఉంచండి. తర్వాత నైవేద్యం, ముందుగా చెప్పిన నైవేద్యాన్ని అమ్మవారికి ఉంచండి. ఓం శ్రీ రాజశ్యామలా దేవ్యే నమః దీపం సమర్పయామి, ఓం శ్రీ రాజశ్యామలా దేవ్యే నమః నైవేద్యం సమర్పయామి అంటూ 5 ఉపచారాలు, పంచోపచార పూజ అంటే ఇదే. ఈ విధంగా చేసిన తర్వాత మీరు ఒక 2 అక్షతలను, పసుపు అక్షతలు 2 పుష్పాలను తీసుకొని ఓం శ్రీ రాజశ్యామలా దేవే నమః సర్వోపచార పూజార్థం అక్షతాన్ని సమర్పయామి అంటూ 5 ఉపచారాలు సంపూర్ణంగా చేసిన కారణాన అమ్మవారి యొక్క పాదాల చెంత అక్షతలను కానీ పుష్పాలను కానీ ఉంచండి. ఈ విధంగా ఉపచారాలు పూర్తయిన తర్వాత అమ్మవారి యొక్క మహామంత్రం, ఇక్కడ 9 రోజుల పాటు అమ్మవారిని మనము 9 స్వరూపాలుగా భావన చేసి అమ్మవారి యొక్క మహామంత్రం మనం జపం చేయడం అనేది కొన్ని సంవత్సరాల నుంచి మనం చేస్తున్నాం. 9 రోజుల పాటు 9 స్వరూపాలుగా ఉన్నటువంటి అమ్మవారి యొక్క మహామంత్రాన్ని మీరు జపం చేయొచ్చు. అలా కాకుండా అమ్మవారి యొక్క ఆ రోజు అమ్మవారి యొక్క స్వరూపాన్ని బట్టి ఆ మంత్రం జపం చేసి 9 రోజుల పాటు మీరు ఏదైనా ఒక మంత్రాన్ని ఖచ్చితంగా మీరు రోజు 11 మాలలు జపం చేయడానికి ప్రయత్నం చేయండి. ఈ 9 రోజులలో అమ్మవారిని మనము మొదటి రోజున అమ్మవారిని మనము లఘుశ్యామల స్వరూపంలో ఆరాధన చేయాలి. రెండవ రోజున అమ్మవారిని మనము వాగ్వాదిని శ్యామల స్వరూపంలో ఆరాధన చేయాలి. మూడవ రోజున అమ్మవారిని మనము నకులీ శ్యామల స్వరూపంలో ఆరాధన చేయాలి. నాలుగవ రోజున అమ్మవారిని మనము హాసంతి శ్యామల స్వరూపంలో ఆరాధన చేయాలి. ఐదవ రోజున అమ్మవారిని మనము సర్వసిద్ధి శ్యామల, సర్వసిద్ధి మాతాంగి స్వరూపంలో ఆరాధన చేయాలి. ఆరవ రోజున అమ్మవారిని మనము వశ్యశ్యామల, వశ్యమాతాంగి, ఉచ్చిష్ట చాండాలిని, సుముఖీదేవి స్వరూపంలో ఆరాధన చేయాలి. ఏడవ రోజున అమ్మవారిని మనము శ్యామల, శారికా శ్యామల స్వరూపంలో ఆరాధన చేయాలి. ఎనిమిదవ రోజున అమ్మవారిని మనము శుకశ్యామల స్వరూపంలో ఆరాధన చేయాలి. తొమ్మిదవ రోజున అమ్మవారిని రాజశ్యామల స్వరూపంలో ఆరాధన చేయాలి. రాజశ్యామల స్వరూపంలో, రాజమాతాంగిని స్వరూపంలో ఆరాధన చేయాలి ఈ 9వ రోజున. ఈ 9 రోజుల పాటు ఏ మంత్రము జపం చేయాలో నేను మీకు 9 రోజుల పాటు 9 కార్యక్రమాలుగా తెలియచేస్తాను అమ్మవారి యొక్క మహామంత్రాలను. ఈ యొక్క మహామంత్రాన్ని మీరు ఆ యొక్క రోజున, ఆ అమ్మవారి యొక్క స్వరూపం ఉన్నటువంటి రోజున ఒక మాల జపం చేయండి. మిగిలినటువంటి 11 మాలలు కూడా మీరు పూర్తిగా ఉచ్చిష్ట చాండాలని మంత్రం కానీ, సంపూర్ణంగా రాజశ్యామల అమ్మవారి మంత్రం కానీ, లేదా ఈ 9 అమ్మవారి యొక్క మహామంత్రాలలో మీ మనస్సుకు ఏ మంత్రం నచ్చితే, ఏ మంత్రాన్ని మీరు స్పష్టంగా ఉచ్చరించగలుగుతుంటే, ఏ మంత్రాన్ని మీరు జపం చేస్తున్నప్పుడు పరమానందాన్ని పొందుతున్నారో ఆ మంత్రమే జపం చేయండి. రోజు 11 మాలలు జపం చేయండి. ఈ యొక్క అమ్మవారి యొక్క పూజ ఉదయం చేయొచ్చు, రాత్రికి కూడా చేయొచ్చు. ఉదయం చేస్తే సూర్యోదయానికి పూర్వమే చేయండి. రాత్రికి చేస్తే రాత్రి అనగా చంద్రోదయ ప్రారంభంలో సాయంత్రం 6:30 నుండి 11:30 మధ్య కాలంలో పూజ చేయండి. ఈ 9 రోజుల పాటు బ్రహ్మచర్యం పాటించండి, భూసైనం చేయండి, భక్తితో అమ్మవారి యొక్క మంత్రం జపం చేయండి. అమ్మవారి యొక్క మంత్రం జపం చేయడానికి ముందు మీరు క్షేత్రపాలక కాలభైరవ స్వామి వారి మంత్రం జపం చేయండి. ఓం హ్రీం వం వటుకాయ ఆపదుద్ధారణాయ కురు కురు వటుకాయ వం హ్రీం ఓం, ఈ మంత్రం ఒక మాల జపం చేయండి. ఈ మంత్రానికి ముందు లక్ష్మీ గణపతి మంత్రం ఓం శ్రీం హ్రీం క్లీం ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ. లక్ష్మీ గణపతి మంత్రం జపం చేయడానికి ముందు మీరు పంచమూర్తి ధ్యానం చేయండి. ఓం మాతృభ్యో నమః, మీ తల్లిగారికి నమస్కరిస్తూ ఆమె యొక్క ఆశీస్సులు పొందండి. ఓం పితృభ్యో నమః, మీ తండ్రి గారికి నమస్కారం చేస్తూ ఆయన యొక్క ఆశీస్సులు పొందండి. ఓం గురుభ్యో నమః, మీ గురుదేవత యొక్క ఆశీస్సులు పొందుతూ వారికి నమస్కారం చేయండి. ఓం గ్రామదేవతాభ్యో నమః, మీరున్నటువంటి ఆ గ్రామానికి దైవంగా ఉన్నటువంటి ఆ దేవతకు నమస్కారం చేస్తూ ఆ దేవత యొక్క అనుగ్రహం పొందడానికి నమస్కారం చేయండి. ఓం కులదేవతాభ్యో నమః, మీ కులదేవతకు నమస్కరించి కులదేవత యొక్క అనుగ్రహాన్ని పొందండి. ఈ విధంగా మీరు ఈ యొక్క అమ్మవారి యొక్క పూజను 9 రోజుల పాటు సంపూర్ణం చేసుకోండి. ఈ యొక్క పూజ 9 రోజులు అయిన తర్వాత మీరు 9 రోజుల పాటు అమ్మవారి యొక్క చిత్రపటం వద్ద ఉంచినటువంటి ఈ యొక్క బియ్యం, అమ్మవారి పూజ కోసం మీరు ఉపయోగించినటువంటి అక్షతలు, అమ్మవారి పూజ కోసం మీరు వినియోగించినటువంటి పుష్పాలు, ఇవన్నిటిని కూడా ఒక వస్త్రంలో మూటగట్టి ఎక్కడైనా సరే ఒక చెట్టు వద్ద లేదా నీటిలో నిమజ్జనం చేయండి. ఆ చిత్రపటాన్ని మీ గృహంలోనే ప్రతిరోజు కూడా అమ్మవారికి మీ నిత్య దైనందిన దీపారాధనలో పూజలో భాగంగా ఆ యొక్క దేవతకు మీరు ప్రతిరోజు కూడా పూజ ఉపచార కార్యక్రమాలు కూడా నిర్వహించవచ్చు. ఈ విధంగా 9 రోజుల పాటు అమ్మవారి యొక్క పూజను మీ గృహంలో ఆచరించండి. పూజ చేయడానికి చాలామంది తల్లులు నాకు చెప్పినటువంటి ఒక ముఖ్యమైన మాట, రాత్రి పూజ చేయడం వల్ల ఎక్కువ ఫలితాన్ని పొందామని చెప్తూ ఉన్నారు. మీరు కూడా అవకాశం మేరకు రాత్రి పూజ చేయడానికే ప్రయత్నం చేయండి. ఇక్కడ పూజ చేసేటప్పుడు వీలంతవరకు భక్తితో, సంపూర్ణమైనటువంటి విశ్వాసంతో, శ్రద్ధతో చేయండి. మీకు అమ్మవారి యొక్క అనుగ్రహం అతి శీఘ్రంగా కలుగుతుంది. ఈ 9 రోజుల పాటు రాజమహేంద్రవరంలో శ్రీ కాలభైరవ స్వామి వారి క్షేత్రంలో వారాహి అమ్మవారి యొక్క మహోన్నతమైన విశేషమైనటువంటి 9 రోజుల పాటు పూజతో పాటుగా 9 రోజుల పాటు 27 నక్షత్రాల వారికి రోజుకు 3 జన్మ నక్షత్రాల చొప్పున రాజశ్యామల కాలభైరవ హోమం నిర్వహించబడుతుంది. ఈ హోమంలో స్వయంగా పాల్గొని రాజశ్యామల అమ్మవారి యొక్క అనుగ్రహం కోసం, కాలభైరవ స్వామి వారి యొక్క అనుగ్రహం కోసం స్వయంగా ఆహుతులు, దేవతా ప్రీతి పదార్థాలు ఎవరికి వారు స్వయంగా ఈ యొక్క రాజశ్యామల హోమగుండంలో సమర్పణ చేసి, స్వయంగా పూర్ణాహుతిని సమర్పణ చేసి రాజశ్యామల అమ్మవారి యొక్క అనుగ్రహానికి కూడా పాత్రలు కాగలరు. ఎవరైనా ఈ యొక్క హోమంలో స్వయంగా పాల్గొనదలిచిన లేదా పరోక్షంగా వారి గోత్రనామాలను పంపించి పాల్గొనదలిచినటువంటి వారు 9985551028 నెంబర్కు ఫోన్ చేసి మీ యొక్క వివరాలు పంపించండి. పూజ అయిన తరువాత, హోమం అయిన తరువాత మీకు అమ్మవారి యొక్క ప్రసాదంగా రాజశ్యామల అమ్మవారి యొక్క శేషవస్త్రం, అమ్మవారి యొక్క చిత్రపటం, అమ్మవారి యొక్క ప్రసాదం, అమ్మవారి యొక్క ముద్ర, అలాగే స్వామివారి యొక్క కాలభైరవ స్వామివారి రక్షా కంకణం కూడా మీకు పోస్ట్లో కానీ కొరియర్లో కానీ పంపించేటటువంటి ఏర్పాటు చేయబడింది. అలాగే అమ్మవారి యొక్క తిలకం ప్రత్యేకంగా కుంకుమ, రాజశ్యామల అమ్మవారి యొక్క ఆకర్షణ కుంకుమను కూడా ప్రత్యేకంగా ఒక డబ్బాలో ప్యాక్ చేసి అమ్మవారి యొక్క హోమ భస్మంతో పాటుగా ఈ ప్రసాదాన్ని కూడా మీకు పంపించే ఏర్పాటు చేస్తున్నారు. ఈ యొక్క అవకాశాన్ని ఎవరైనా వినియోగించుకోవచ్చు. మీ అందరికీ కూడా శ్రీ రాజశ్యామల అమ్మవారి యొక్క సంపూర్ణ ఆశీస్సులు. శుభం భవతు.